తాండూరు పట్టణంలో కొనసాగుతున్న శ్రీ భద్రేశ్వర బ్రహ్మోత్సవాలలో భాగంగా లంక దహనం ఆదివారం అర్ధరాత్రి పట్టణంలోని ఆర్యవైశ్య యువజన సంఘం, వాసవి మహిళా సంఘం మరియు కిరణ్ మిత్ర బృందం ఆధ్వర్యంలో లంక దహనానికి విచ్చేసిన భక్తులకు అల్పాహారాన్ని అందజేశారు. వీరితో పాటు నగరేశ్వర పాలక మండలి సభ్యులకు కూడా పాల్గొని అల్పాహార వితరణ అందజేశారు.
భద్రేశ్వర బ్రహ్మోత్సవాల జాతర సందర్భంగా ఇక్కడ మన తాండూరు పట్టణంలో అనేక గ్రామాల నుంచి శ్రీ భద్రప్ప జాతర యొక్క భక్తులు చాలా మంది ఇక్కడికి విచ్చేస్తుంటారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు లంకాదహన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఆర్యవైశ్య యువజన సంఘం మరియు మహిళా సంఘం, శ్రీ వాసవి మహిళాసంఘం మరియు నగరేశ్వర దేవస్థాన పాలక మండలి మరియు శ్రీ కోట్రిక కిరణ్ కుమార్ గారి మిత్ర బృందం వీరందరూ సంయుక్తంగా కలిసి ఇక్కడ అల్పాహార వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చేటటువంటి భక్తుల కోసం ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం తీసుకొని మరి ఆ
బాగి భద్రేశ్వర స్వామి జాతర ఉత్సవం సందర్భంగా లంకాదానం రోజు మన తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య సంఘ అనుబంధ సంఘాలైన ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం మరియు ఆర్యవైశ్యుల కులదేవత కొలువుదీరిన నగరేశ్వర దేవాలయ పాలక మండలి మరియు కిరణ్ కుమార్ యొక్క మిత్ర బృందం సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు తాండూరు పట్టణంలోనే అత్యంత వైభవంగా నిర్వహించే భద్రేశ్వర స్వామి జాతర యొక్క లంకాదహన కార్యక్రమానికి అశేషంగా తాండూరు పరిసర ప్రాంతాల ప్రజల నుంచి ఎంతో మంది గ్రామీణ ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి విచ్చేస్తుంటారు. రాత్రిపూట వారి సేవ కొరకు మా మిత్రుడు కోటిక కిరణ్ కుమార్ మిత్ర బృందం మరియు ఆర్యవైశ్య సంఘ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గాంధీ చౌక్లో అల్ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఇట్టి కార్యక్రమానికి తాండూరు పట్టణంలోని పుర ప్రముఖులు, ఆర్యవైశ్య సంఘ పెద్దలు మరియు ఆర్యవైశ్య సంఘ అనుబంధ సంఘాలైన వాసవి మహిళా సంఘ కార్యవర్గం, యువజన సంఘ కార్యవర్గం మరియు పాలక మండలి సభ్యులు మరియు ఇతర తాండూరు పట్టణ యువకులందరూ పాల్గొని ఈరోజు ఈ అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
చిన్నగా చెప్పమన్నా, చిన్నగా చెప్పమని చెప్పు, పెద్దగా అవుతున్నాయి. ఎందుకంటే మిగతా thanks చేయాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.